హై ఫ్రెండ్స్, ఓం సాయిరా. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఎందుకో నా మనసు చాలా బాధగా ఉంది, నీతో మాట్లాడడానికి వచ్చాను. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి వెంటనే నా పాదాలను తాకి శరణు కోరుకో అని బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలో తెలుసుకుందాం. ఇక వీడియోలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బాబాగారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతాయి. ఇక బాబాగారి సందేశం విందామండి. నాపై నమ్మకం ఉంటే ఈ సాయి తండ్రి చెప్పిన మాటలు శ్రద్ధగా వినండి. ఎందుకో తెలియదు, నా మనసు ఈరోజు చాలా బాధగా ఉంది. నీతో మాట్లాడడానికి ఈ సందేశాన్ని అందించ అందించాలని ఈరోజు ఈ రూపంలో వచ్చాను. వెంటనే నా పాదాలను తాకి శరణు కోరుకో, తప్పకుండా నీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాను. ఎప్పుడు కూడా దిగులు చెందొద్దు, ఎవరు లేదని బాధపడద్దు. అందరూ అందరూ నా వారే, కానీ ఒకరు కూడా నన్ను అర్థం చేసుకున్నటువంటి గుణం ఎవరికి లేదని నువ్వు బాధపడుతున్నావు. ఈ సమస్తమైన జీవరాశులు ఉన్నప్పుడు ప్రపంచంలో నన్ను పిలిచేవారు ఎంతమంది ఉంటారు? కాబట్టి పరుగు పరుగున నేను ప్రతి ఒక్కరు కూడా దృష్టిలోకి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరి కోరికలు, ఆశలు, సమస్యలు తొలగించాలి. కాబట్టి ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది. దానికి అంత కోప్పడాలా చెప్పు? నువ్వంటే నాకెంతో ఇష్టం. నీ అమాయకమైన చిరునవ్వు అంటే నాకు చాలా ఇష్టం. ఏమీ తెలియక ఈ లోకంలో ఎలా బతకాలో తెలియక సతమతమవుతూ ఈ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు ఎప్పుడు తొలగిస్తావు బాబా అంటూ ఎప్పుడు అడిగింది లేదు. కానీ ఏదైనా కానీ నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నన్ను నీవు ఎప్పుడు బాధిస్తూ ఉన్నావని మాత్రం నేను అర్థం చేసుకుంటున్నాను. అంటే నీ తండ్రిని కదా, కాబట్టి నీకు ఏదైనా కాస్త బాధ కలిగినా, నీ మనసుకి ఏదైనా నిరాశ కలిగినా ఇట్టే తెలిసిపోతుంది. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేదని అనుకోవద్దు. నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావని నాకు బాగా అర్థమవుతుంది. మరి ఆ బాధ ఏమిటి, ఆ బాధకు ఉన్నటువంటి కారణం ఏంటి అని నేను చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించి చూడు. నీవు నీ మనసును గెలుచుకున్న తర్వాత మనసు ఏంటో నీకు అర్థమైన తర్వాత వారి గురించి, వారు చేసే పని, ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చేటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏవైనా కానీ ఆ బంధాన్ని ఎలా పోగొట్టుకోవాలని తెలుస్తుంది కదా. ఎవరికెవరు శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే నీకు నీకు కూడా శాశ్వతం కాదు. భగవంతుడు ఒకడే శాశ్వతమైనటువంటి భగవంతుడు ఏం చేశాడని కొన్ని బంధాలు తెచ్చి భూమి మీదకి పంపిస్తాడు. ఎలా కాపాడుకోవాలి, ఎలా నిలుపుకోవాలని నీ పైన ఆధారపడి ఉంటుంది. ఏదైనా కానీ బంధాన్ని నిలుపుకోవాలని నిలుపుకోవాలన్నా వద్దనుకున్న అది మీ ప్రవర్తన బట్టి నువ్వు ఏం చేస్తున్నావు, చక్కగా చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతున్నావు. కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి తెలియనటువంటి ఒక వ్యక్తి విషయాలు, చూడనటువంటి ఒక విషయాలు నీతో చెప్పేస్తే నమ్మేస్తావా చెప్పు? నిజంగా వారి ప్రవర్తన ఏంటో నీకు తెలియదా? అలాగే వారితో నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా నువ్వు వారి కుటుంబాన్ని ఆలనా పాలనంతా చూస్తున్నటువంటి నీకు ఏ విధంగా ఉంటుందో, నా అబ్బాయి నా భారం నీపైన పడినటువంటి నీ భూమాత ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో, శ్రద్ధగా ఉంటుందో, నువ్వు ఎందుకు ఒకసారిగా మారిపోయావు? ఎందుకు ఇలా నీ జీవితాన్ని చంద్రమండలం చేసుకున్నావు? చూడు తల్లి, ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు. ఆ వ్యక్తి బయట వారు నీకు ఏమీ కారు. సలహాలు ఇచ్చేటువంటి ఇచ్చేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు ఏదో ఒక విధమైన సలహాలు ఇస్తుంటారు. అలాంటప్పుడు నువ్వు ఆ సలహాలు పాటించాలని రాసిపెట్టి ఎక్కడైనా ఉందా? పోనీ ఆ సలహాలు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారి మనస్సు ఎంతో దెబ్బతింటుందమ్మా. ఎప్పుడైనా ఆలోచించావా ఇలాంటి సమస్యలు నీ కుటుంబంలోకి వస్తాయని? మూడో వ్యక్తి వల్ల నీకు రాబోయే ప్రమాదం ఏమిటని తెలుసుకున్నావా? కాబట్టి ఇంటిలో అంటే ఇంటికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు బయట ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. నువ్వు అమాయకురాలివి కాబట్టి ఇంట్లో జరిగిన విషయాలు, నీ బంధాలను ఎప్పుడు కూడా బయటకు పెట్టుకోవద్దు. అలాంటప్పుడు నీ బంధానికి నీకు మధ్య జరిగేటువంటి విషయాలు ఏవైనా సరే, చిన్నప్పటి గొడవ విషయాలు కూడా బయటకు చెప్పేస్తే ఈరోజు సమ సమాజంలో నీకంటూ మంచి ఉన్నతమైన గౌరవాన్ని పొందవలసిన నువ్వు ఈరోజు నీ బంధానికి దూరమయ్యేంత వరకు తెచ్చుకున్నావు. కాబట్టి ఎవరు ఏదో చెప్పారని ఆ మాటను పూర్తిగా నమ్మితే నీ బంధంను కోల్పోవడం వల్ల నష్టపోయేది నువ్వే కదా. కాబట్టి నీ గురించి అర్థం చేసుకునే బంధాన్ని నీకు నువ్వుగా చేతులారా దూరం చేసుకున్నావు. ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవారు ఎవరు ఉండరు. భగవంతుడు కల్పించిన బంధాలు మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే. కాబట్టి ఉన్నత వరకు సంతోషంగా ఉండాలి, అనుభవించాలి. భగవంతుడు మీకు కల్పించినప్పుడు ఆ బంధంలో సంతోషకరమైన, నష్టమైన, కష్టమైన సర్దుకుపోతే మీకు మీరు కావాలనిపిస్తే చివరి వరకు మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. చూడమ్మా, గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలంటే కష్టాలను మర్చిపోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి. అదే కదా జీవితం. మరి నువ్వు ఇప్పుడు బ్రతకాలంటే నీ ఇష్టాలను మార్చుకోవాలని కాదు అర్థం. నీ ఇష్టం అంటే నీ ఇష్ట ఇష్టాలను ఎదురువారికి నువ్వు ఇరువురికి చక్కగా అర్థం చేసుకొని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే నీ కుటుంబం అవుతుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు గతంలో జరిగిన విషయాలను నీ గుండెలోకి ఎక్కించుకోకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి సంతోషంగా నీ బంధంతో మళ్ళీ మునుపటిలాగా ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి. ఎవరైనా సరే నిన్ను ఏదైనా కానీ చెయ్యాలని చూసినా సరే నీ చిరునవ్వు ముందు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటున్నావు ఉంటున్నారు. వీళ్ళని ఏమి చేయలేమంటూ వాళ్ళే నిన్ను చూసి పారిపోతారని గుర్తుంచుకో. ఇది నీ సాయి తండ్రి నీతో ప్రేమగా చెప్పినటువంటి మాట. తప్పకుండా గుర్తుపెట్టుకొని సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండని ఎప్పుడు కూడా నీకు నేను ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా కల్పిస్తూ ఉంటాను. నీ బాధకు కారణం అంటూ లేకపోలేదు కదా, కానీ ఒక సమస్యకు మార్గం అంటూ ఖచ్చితంగా ఉంటుంది. నీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది ఎగరపడిందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నీకు అమ్మవారి యొక్క కటాక్షం చాలా అవసరం కాబట్టి నీకు ఏదో ఒక విధంగా ధనాన్ని అందించే బాధ్యత నాది. ఆ ధనంతో నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా, అప్పుల సమస్యలన్నీ కూడా తీర్చేసుకో. నీకు అంతా కూడా మంచి జరిగేలాగా నేను చేస్తాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళు. అప్పుడే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఆలోచించి మాట్లాడు. ఆలోచించి ఎవరో ఏదో చెప్పారు కదా అది నిజమని దూరంలో నువ్వు ఉండొద్దు. ఏ మాట అయినా ఏ పని చేసినా సరే ఆలోచించి మాట్లాడు, ఆలోచించి చెయ్యి. అందరూ అందరూ కూడా నేను ఎలాగైనా సరే ఇరికించాలని చూస్తారు కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మసులుకో. ఎప్పుడైనా సరే నువ్వు బాధపడద్దు, ఎవరు లేరని దిగులు చెందవద్దు. ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని ముందుగా నువ్వు గుర్తుంచుకొని జీవితంలో మసులుకో. జాగ్రత్తగా ఉండమని, కొత్త వ్యక్తులు రాబోతున్నారని పరిచయం చేసుకున్న తర్వాత జాగ్రత్తగా మాట్లాడమని, ఇలా ఏదో ఒక విధానంగా వారికి నేను ఎప్పుడు హెచ్చరిస్తూనే ఉంటాను. కొత్త వారితో జాగ్రత్తగా ఉండమని. ఎప్పుడు కూడా వీరు అలా ఉండరు, అందరినీ తేలికగా నమ్మి మోసపోతుంటారు. అయినా సరే మీ వద్దకు వస్తుంది అంటే నేను స్వయంగా కల్లో కనిపించడం లేదా ఎవరి ద్వారానైనా సరే తెలపడం అంటే ఏదో ఒక రకంగా మీకు సందేశాన్ని పంపుతూ ఉంటాను. లేక ఏ దారి లేకపోతే స్వయంగా నేనే వచ్చి చెప్తాను. నన్ను అంత తక్కువ అంచనా వేయకండి. ఈ స్వప్నంలో కనిపించాలంటే నీ బాబా నీకు కావాలని, నీతో ఏదైనా మాట్లాడాలని స్వయంగా నీ ఇంటికి వచ్చానని అర్థం చేసుకో. ఏ కారణం లేకుండా నేను మీకు కనిపించను కదా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇలా ఏదో ఒక రకాన్ని నీకు రాబోయే అన్నీ కూడా నువ్వు నీకు వెంటనే నీకు చెప్తుంటాను. నేను మాత్రం నీ తండ్రిగా ఏమి జరగబోయే వాటిని ఏదో ఒక రూపంలో సందేశం రూపంలో చెప్తూ ఉంటాను.
నువ్వు విన్నా వినకపోయినా సరే ఒక తండ్రిగా అది నా బాధ్యత. వాటిని నువ్వు కొన్నిసార్లు అర్థం చేసుకుంటావు, కొన్నిసార్లు గుర్తించకుండా నన్ను అపార్థం చేసుకుంటావు. చాలా తప్పు. ఇదిగో ఇప్పుడు కూడా నీ బాధలు సమస్యలు తొలగించడానికి ఒక మందు తెచ్చాను. ఇది వింటే చాలు, ఈ కష్టాలన్నీ తొలగిపోయినట్టే. నువ్వు ఎప్పుడు కూడా నీ కన్నీటితోటే కాలం గడిపేస్తున్నావు. అనవసరమైన ఆలోచనలు, లేనిపోని కష్టాలు తెచ్చుకొని ప్రతిరోజు కూడా నా దగ్గర కన్నీరు కారుస్తూనే ఉన్నావు. అలా నిన్ను చూస్తే నాకు ఎలా ఉంటుందో తెలుసా? నా బిడ్డల కడుపు కోత చూస్తే, తన బిడ్డల కష్టాలు చూస్తే తమ తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటుందో. ఈ ప్రపంచమే నా కుటుంబం, ప్రతి ఒక్కరూ నా బిడ్డలే. వారిలో ఏ ఒక్కరు కూడా కన్నీరు కారుస్తుంటే నేను చూడలేను. అందుకే చెప్తున్నాను, నా మాటల్ని అశ్రద్ధ చేయవద్దు. నేను ఏ సందేశం చెప్పినా సరే తక్షణమే జాగ్రత్త పడు. నేను నువ్వు చెప్పే మాటలకు వినకుండా, నా దారిలో నడవకుండా నీ కష్టాలు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఇలా చేయడం వలన నువ్వు నీ ప్రశాంతతను కోల్పోతున్నావు. దానివల్ల ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు. ఇవన్నీ కూడా నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. చిన్న చిన్న కష్టాలు కూడా భయపడి బాధపడుతూ కన్నీరు కారుస్తున్నావు. మరి ఇలా ఉంటే నీ జీవితంలో ఆనందం అనేది అసలు ఉంటుందా? ఒకవేళ భరించలేని బాధ కానీ కష్టం వచ్చినా సరే దాన్ని చిరునవ్వుతో ఎదిరించాలని, ఆ కష్టం ఎలా అయితే వచ్చిందో అలాగే వెనక్కి వెళ్ళిపోతుంది. నీ తండ్రి మాటలు అర్థమవుతున్నాయి కదా. ఇలా కాకుండా గోరంత కష్టాన్ని కొండంత చేసి చూసి, అయ్యో నా కష్టాన్ని ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు కాపాడుతారంటూ భయపడితే ఎలా చెప్పు? నా బిడ్డ ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు. నా బిడ్డలు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేస్తూ నడుస్తూ ఉంటాను. వారి కష్టాలను అడ్డుగా నేను నిలబడతాను. దేనికి కూడా భయపడవద్దు. తండ్రిపై నమ్మకం ఉంటే ఈ రోజు నుంచి నువ్వు ధైర్యంగా ఉంటావని నా మాట, నాకు మాట ఇవ్వు. ఒక పని చెయ్యి, ఈపై ఈగ వాలకుండా బాధ్యత నేను చూసుకుంటున్నానని చెప్తున్నాను. ఏ ప్రమాదం రాబోతున్నా సరే వచ్చాక కాదు, రాబోయే ముందే నేను నీకు హెచ్చరిస్తూ ఉంటాను. కాస్త గమనిస్తూ ఉండు. ఈ విధానంగా నీ తండ్రి మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నీకు ఎలాంటి ఆపద రాదు. మరొక ముఖ్యమైన విషయం చెప్తాను ఉండు. మనిషి ఎప్పుడు కూడా ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే వారు సాధించలేనిది ఈ లోకంలో ఏది ఉండదు. ఒక చిరునవ్వు నీతో ఉంటే చాలు, ఎంతటి సమస్యనైనా సరే నువ్వు తప్పకుండా ఎదుర్కొని విజయాన్ని సాధిస్తావు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని నీ జీవితాన్ని ముందుకు సాగించు. ఈ బాబా ఆశీర్వాదంతో ఇకపై నేను చేసే పనిలో కూడా ప్రతి పనిలో విజయం సాధిస్తావని ఇక నుంచైనా ధైర్యంగా ఉండు. నీ జీవితానికి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయం తీసుకోవాలి. అలాగే ముందు ముందు రోజులలో ఏం జరగబోతుందో తెలియదు కాబట్టి ఉన్న రోజులు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి. ఇంకా రేపన్న రోజు అన్నది ఏం జరుగుతుందో మనకు తెలియనప్పుడు ఈ రోజైనా సరే గొడవలకు, కుళ్ళు కుతంత్రాలకు తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడు. కుటుంబ సభ్యుల ప్రశాంతంగా గడపడం నువ్వు చూసావా? అంతకు మించిన సంపద మానవుడికి ఇంకేం కావాలి చెప్పు? జీవితంలో కానీ కొందరితో వాదించడం అనవసరం. అలా అనుకున్నప్పుడు ఎవరితో కూడా సాధింపులు పెట్టుకోకూడదు, అలాగే ఉండిపోకూడదు కూడరు. మీ బంధం మధ్య అపార్థం కానీ అపనమ్మకం కానీ ఏవి కూడా ఉండకూడదు. అబద్ధం అందంగా ఉంటుంది, నిజంగా వినడానికి కూడా చాలా బాగుంటుంది, నమ్మడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే దానికి రూపమే పెట్టుకుంటాం కాబట్టి, మనకు అది ఇష్టం కాబట్టి. అదే నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకి చూడడానికి చాలా బాగా అంటే చాలా బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి. అబద్ధంతో మొదలైంది కదా, అది ఎక్కువ రోజులు నిలబడదు. అది స్నేహమైన, జీవితమైన, బంధమైన ఏదైనా కావచ్చు. ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకోకుండా, ఒకరినొకరు అపనమ్మకాలతోనే కాకుండా చక్కగా గౌరవంగా ఏ బంధాన్నైనా సరే నమ్మితే ప్రాణమైనా సరే ఇచ్చే విధానంగా ఉండాలి. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. నీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు కూడా సంతోషంగా గడిపేందుకు ప్రయత్నించాలి. ఎవరు లేదని బాధపడద్దు. ఈ సాయితాన్ని నీకు తోడుగా ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. కక్ష సాధింపులు పెంచుకొని దూరం పెట్టడం వల్ల మనం ఎప్పటికైనా జీవితంలో ఒంటరిగా మిగిలిపోతాం వారు కాబట్టి మిగిలిపోయిన బంధాలని స్వాగతించు. ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా, ఆనందంగా మెలిగేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తుందాం. ఇక మనకు తెలియకుండా మనసంతా కూడా ఎప్పుడు ప్రశాంతంగా నలుగురు మంచి కోరుకుందాం. కానీ మనకు ఎవరు తెలియకుండా మనకు దూరం ద్రోహం చేశారో, మన నష్టాన్ని చూసి కోరుకుంటారో, మనల్ని మోసం చేస్తారో, మనల్ని నుంచి తప్పించుకోవడమేమో కానీ కర్మ నుంచి తప్పించుకోవడం మాత్రం ఎవరి తరం కాదు. ఏ ఏ బంధం కోసం అయితే మనం కోరుకుంటున్నామో ఆ బంధం మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేందుకు మనలో ఉన్నటువంటి కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా విడిచిపెట్టి అవన్నీ వదులుకుంటే నీ బంధం మరలా నీ జీవితంలోకి తప్పకుండా స్వాగతిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, సరికొత్తగా ఉండు. ఎప్పుడు కూడా జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతావని నీకు నేను మరల మాటిస్తున్నాను. బాధపడవద్దు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు నుంచి నువ్వు కేవలం ఒక ఆట వస్తువులా కాకుండా ఒక మనిషిలాగా బ్రతుకుతున్నావు తప్ప, ఒక మూగ మనిషి లాగా, రాతి మనిషిలాగా బ్రతుకుతున్నావు తప్ప, నాకంటూ ఒక మంచి మనసు ఉంది, నేను కూడా మనిషినే అని నా ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తించటం లేదు. కేవలం నా కోసం, నేను చేస్తున్న పనుల కోసం మాత్రమే నన్ను వాడుకుంటున్నారు. ఎప్పుడు కూడా నా కుటుంబంలో నాకు విలువ లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాలి అని ఎప్పుడు కూడా బాధపడుతున్నావు కదమ్మా. కనీసం విలువని నాకు ఇవ్వలేకపోతే నాకు ఏ మా ఏ పని ఎలా చేయాలనిపిస్తుంది? అసలు నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానా అనే రోజులు నాకు ఎప్పుడు వస్తూ ఉంటాయి. ఇప్పటికైనా నా స్థితిని మీరు గమనించి నాకు సంతోషకరమైన రోజును ప్రసాదించండి. నా బాధను ఎవరికి చెప్పుకోవాలని అర్థం కావడం లేదు. నాకంటే ఎవరో నాకు అర్థం కావడం లేదు. రేపటి రోజున చాలామంది ఉన్నారంటే ఈరోజు ఉన్నటువంటి భావన రేపు ఎలా ఉంటుందో, నాతో ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారో, అసలు నేను ఏమైపోతానో, నాకంటూ మంచి రోజులు వస్తాయని బాధ నన్ను ఎప్పుడు కూడా కలతలే రేపిస్తుంది, ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీ బాబా ఉండగా నువ్వు అనాథ కాలేవు. ఈరోజు నీకున్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా తీరకపోతే రేపటి రోజు నువ్వు ఆలోచిస్తూ ఏ పని ఏ సమయాన్ని వృధా చేసుకుంటూ ఈరోజు కనీసం తిండి తిప్పలు లేకుండా అనారోగ్యానికి గురి అవుతూ అసలు ఏమాత్రం కూడా అనవసరమైన ఆలోచనలు మెదడులోకి తెప్పించుకోకుంటే ఏం జరుగుతుంది చెప్పు? ఏం చేయాలనేది టెన్షన్స్ చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వారు నిజంగా కాసేపు కొంతమంది అనిపిస్తే కనిపిస్తే బాగుండు, ఎక్కడికైనా ఎవరికైనా వెళ్ళి ప్రశాంతంగా జీవిద్దామని ఒకసారి ఒక్కొక్కరిలా ఉంటూ ఉంటారు. ఎవరు లేని ప్రాంతంలో వెళ్ళి మనశ్శాంతిగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రపంచంలో తెలియనటువంటి ఒక లోకంలోకి వెళ్ళి అసలు ఉందామని అనిపిస్తుంది చాలామందికి. కొంతమందికి అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే బాబాగారి సందేశాలు వింటుంటే మనసుకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ విధంగా మనకి సాయి ఉన్నాడు అని ఆలోచిస్తూ మనం ఎప్పుడు కూడా ఉంటామో అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చాలామందికి కూడా అనిపిస్తూ ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకున్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమంది కనిపిస్తూ ఉంటుంది, అసలు భగవంతుడు ఉంటే మాకు ఇలా కష్టాలు బాధలు అనుభవిస్తామా అనే భావన చాలామందికి ఏర్పరచుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు మాకు మీ కోరిక నెరవేరుతుంది, సందేశం దాశ విన్నాం కదా, మా కోరిక ఎందుకు నెరవేరటం లేదు బాబా అని సందేశాలు వింటున్నాం కదా, ఎందుకు నాకు ఈ కష్టాలని బాధ పెడుతుంటావు. అలాంటి వారికి నిజం చెప్పాలంటే ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్తాం అంటే బాగా లేకపోయినప్పుడు, ఏదైనా అనారోగ్య పాలు అయినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఎలాంటి రోగం ఉన్నా కానీ మీకు అంతా బాగానే ఉంటుంది, ముందు ముందు రోజులలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, మీరైతే అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా ఉంటుందని చెప్తారు. కానీ ఈరోజు మీకు ఎంత నష్టం అయితే జరుగుతుందో, మీరు మీ ప్రాణానికి ఏదైనా సరే ప్రమాదం జరగవచ్చునని ఇలాంటివి అయితే కానీ చెప్పకండి. ఎప్పుడైనా సరే డాక్టర్ గారు అలా చెప్తారు కాబట్టి మనకి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అందించే విధానంగా ప్రోత్సహిస్తారు మన బాబా గారు. అలాగే మనకు మంచి మాటలు చెప్తారు, మనం ఇంకాస్త కోలుకోవాలని చెప్పి మనకి మంచి మంచిగా ధైర్యాన్ని అందించే విధానంగా మన మాటలు ఉంటాయి. అలాగే మనం ఎవరినైతే నిరుత్సాహంగా ఉంటామో, ఎవరు అయితే నిజంగా మంచి మాటలు కావాలని చెప్పి పరితపిస్తుంటారో అలాంటి వారికి మన బాబాగారు సందేశాల ద్వారా కొంచెమైనా సరే ధైర్యాన్ని ఉంచే విధానంగా మన మాటలు ఉంటే అంతే చాలు కదా. మన మనసులో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలను మీకు ఒక మంచి పరిష్కారం ఇస్తారా లేదా ఇటువంటివన్నీ పక్కన పెట్టేసేయండి. నువ్వంటే నీ వంతుగా ఏ విధంగా నడుచుకుంటున్నావు, ఎంతవరకు న్యాయపరంగా ఉంటున్నావో, నువ్వు ఏ విధంగా కోప్పడుతున్నావో, నీకు ఒక మంచి కోరిక ఏదైనా సరే మంచి సలహా ఇస్తుంటే నువ్వు ఇంకా ఇంతవరకు మంచిగా ఉంటున్నావు ఒకసారి ఆలోచించుకో. నీకు ఏదైనా సరే మంచి పొజిషన్ చేసే వ్యక్తులు ఉంటే, ఏదైనా ఒక మంచి తల మంచి కోరుకునే వ్యక్తి ఉంటే వారిని మనకు ఎప్పటికీ వదులుకోకుండా వారితో శాశ్వతంగా సంతోషంగా సంతోషంగా ఉండు. నీకు ఎప్పుడు కూడా మంచి రోజులు వస్తాయి. ఇక నుంచి నువ్వు కన్నీరు కార్చకుండా ఆనంద బాష్పాల నుంచి జీవించే రోజులు వస్తాయి. ఆనంద బాష్పాలు వస్తాయి. నీ కంట్లో నుంచి తప్ప కన్నీరు కారడం అంటూ ఇక ఉండదని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు కదండి. బాబాగారు ఏది చెప్పినా కూడా, ఏది చేస్తున్నా కూడా అంతా మన మంచికే అనుకోవాలి. బాబాగారు చెప్పినటువంటి మాటల్లో అన్ని మంచి మాటలే మనకు ఉంటాయి కాబట్టి ధైర్యాన్ని నింపుకొని సంతోషంగా మన జీవితాన్ని గడుపుతూ ఉండాలి. ఎప్పుడు కూడా బాధపడద్దండి. ఎవరికి ఎవరు శాశ్వతం కారనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుంది. నా పాదాలను ఆశ్రయించిన వారికి ఎలాంటి నష్టం కలగదని బాబాగారు చెప్పి బాబాగారు ఈ సందేశాన్ని అయితే మనకైతే చెప్తున్నారండి. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా మెలిగేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిద్దాం. ఇక మనకు తెలియకుండా మనసంతా ఎప్పుడు కూడా ప్రశాంతంగా నలుగురు మంచి కోరుకుందాం. కానీ మనకు తెలియకుండా ఎవరైతే ద్రోహం చేస్తారో, మన నష్టాన్ని చూసి కోరుకుంటారో, మనల్ని మోసం చేస్తారో, మన నుంచి తప్పించుకోవడం ఏమో కానీ కర్మ నుంచి తప్పించుకోవడం అసలు ఎవరి తరం కాదు. ఏ బంధం కోసం అయితే మనం కోరుకుంటున్నామో ఆ బంధం మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేందుకు మనలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా విడిచిపెట్టేసి అవన్నీ వదులుకుంటే బంధంని మరలా కానీ జీవితంలోకి తప్పకుండా స్వాగతిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, సరికొత్తగా ఉండు. ఎప్పుడు కూడా జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతావని నీకు నేను మరలా మాటిస్తున్నాను. బాధపడవద్దు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నావు. ఇప్పటి నుంచి నువ్వు కేవలం ఒక ఆట వస్తువులాగా కాకుండా ఒక మనిషిలాగా బ్రతుకుతున్నావు తప్ప, ఒక మూగ మనిషి, రాతి మనిషిలాగా బ్రతుకుతున్నావే తప్ప నాకంటూ ఒక మంచి మనసు ఉంది, నేను కూడా మనిషినే అని నాకు నా ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తించడం లేదు. కేవలం నా కోసం నేను చేస్తున్న పనుల కోసం మాత్రమే నన్ను వాడుకుంటున్నారు. ఎప్పుడు కూడా నా కుటుంబంలో నాకు విలువ లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాలి అని చెప్పేసి నువ్వు కూడా ఎప్పుడు బాధపడుతున్నావు కదమ్మా. కనీసం విలువని నాకు ఇవ్వలేకపోతే నాకు ఏది పని ఎలా చేయాలనిపిస్తుంది, అసలు నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానా అని చెప్పేసి నీ రోజులు నాకు ఎప్పుడు వస్తాయి అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు. కాబట్టి ఈ సంతోషకరమైన రోజును ఇక నుంచి అయినా ఇస్తాను అని చెప్పేసి బాబాగారు అయితే నీకు చెప్తున్నారు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.